నారికేళఫలనైవేద్యం సమర్పయామి. ఓం సరస్వతీదేవ్యై నమః. ఓం గం గణపతయే
ఆకులో పసుపు అంతా కలుపుకొని వినాయకుడు
సరస్వత్యై నమః. నారికేళఫలనైవేద్యం సమర్పయామి. నానావిధఫలనైవేద్యం సమర్పయామి.
పలక కూడా కొట్టు గంధము.
కొంచెం కొంచెం వెనకాల జరగండి, మీకే ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు పడుతున్నా ఎవరు నీళ్ళు పడుతున్నా. సాదనం. ఓం మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే జ్ఞానరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సాత్. శాంతో ముచ్చేత బంధేభ్యో ముక్తశ్చాన్యాన్ విమోచయేత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
భక్తి, వినయ, విధేయతలు ఇది కూడా మనం పిల్లలకు నేర్పే బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి అందరూ పిల్లలకు చేతులు జోడించి చక్కగా సరస్వతీ మాత, చదువుల తల్లి సరస్వతీ మాత, వసంత పంచమి సరస్వతీ పూజ ప్రఖ్యాతి చెందింది. కాబట్టి గణేష భగవానుడు విద్యా ప్రదాత, బుద్ధి ప్రదాత, సిద్ధి ప్రదాత. మనకు సిద్ధి బుద్ధి ఇచ్చి విఘ్నములు, కష్టములు, బాధలు తొలగించే విఘ్న వినాయకుడు, విఘ్నేశ్వరుడు, సిద్ధి ప్రదాత, సిద్ధి వినాయకుడు. కాబట్టి గణేశుణ్ణి స్మరిస్తూ ప్రథమ పూజ గణేశునికి కాబట్టి తర్వాత సరస్వతీ మాతను. అందరూ చేతులు జోడించి భక్తితో ఏ మంత్రం చెప్తే ఆ దేవుణ్ణి మనసారా తలుచుకోవాలి.
ఓం గం గణపతయే నమః.
అందరూ గట్టిగా పూర్తి కంఠంతో భక్తితో అనాలి.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరా ఓం ఐం సరస్వత్యై నమః.
వీడియో రికార్డ్ కావట్లేదు.
ఓం ఐం సరస్వత్యై నమః. సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః. పతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః.
ఐం సరస్వత్యై నమః.
వచ్చాం కదా.
ఓం ఐం సరస్వత్యై నమః
అనప్ప గుడ్ బాయ్ కదా.
ఓం ఐం సరస్వత్యై నమః.
అందరూ మధ్య వేలు, చూపుడు వేలు వాడకూడదంటారు, మధ్య వేలుతో జ్ఞాన. ఏం కాదు, ఏం కాదప్పా, చెప్పినట్టు చెప్తావా? గుడ్ బాయ్ కదా. అమ్మవారు, అమ్మవారు.
ఓం
అనప్ప అనిపించాలి, మీరు అనిపించాలి.
ఓం అను.
ఓం. ఏడు అయిపోయా?
అయిపోయా.
ఆఫీసర్ అవుతాడు కదా, ఆఫీసర్ అవ్వాలి కదా, గొప్ప అవుతాడు. మధ్యలో మధ్యలో కొంచెం దగ్గరగా పెట్టుకో, కాళ్ళకు తగలకూడదు.
Good boy, good
boy. అయిపోయి అయిపోయి సరే గుడ్ బాయ్. ఓం అనప్ప అన అన అన. ఓం
ఐం సత్యై నమః.
సరే, నీ ఏడుపే మంత్రము.
అయిపోయి కదా, అయిపోయి. చాక్లెట్లు ఉన్నాయా? అబ్బాయి ఎంత బాగా రాస్తున్నాడు చూడు. ఓం. గుడ్ బాయ్ కదా. అను ఓం అను అనాలబ్బా. గుడ్ బాయ్ కదా. రానన్న. ఓం ఐం సరస్వత్యై నమః. Good boy. ఓం అను అను అంటావా? ఓం అను, ఓం అను. గుడ్ బాయ్. చాక్లెట్ ఇస్తాను.
ఇక్కడ తీసుకోండి బ్యాగ్లో.
ఏడు చెప్పులు ఎక్కడ పోయా?
ఏడున్నాడు సమయ.
రా. ఓం అను. Good boy. మధ్యవేలు, మధ్యవేలు. ఓం అను అను.
చెప్పు ఓం.
బాగా చదువు వస్తుంది, పెద్ద ఆఫీసర్ అవుతావు. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం ఐం ఓం అన్నా, నువ్వనాల గట్టిగా. ఆఫీసర్ నువ్వా నేనా?
చెప్పు ఓం చెప్పు.
నువ్వు అయిపోయాడు స్వామి నా కోసం.
చెప్పు ఓం. ఓం అను.
ఓం ఓం అనపా. విద్యాభ్యాసం నీకురా నాకు.
ఓం అను.
గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్. అను, ఇంకా అయిపోయింది. ఓం ఇక్కడ చూడు నాన్న. ఓం అను, ఓం రానన్న. ఓం ఐం సరస్వత్యై నమః. Good boy. ఓం అను అను అంటావా? ఓం అను, ఓం అను. Good boy. Chocolate ఇస్తాను.
ఇక్కడ తీసుకోండి బ్యాగ్లో.
ఏడు చెప్పులు ఎక్కడ పోయా?
ఏడున్నాడు సమయ.
రా. ఓం అను. Good boy. మధ్యవేలు, మధ్యవేలు. ఓం అను అను.
చెప్పు ఓం.
బాగా చదువు వస్తుంది, పెద్ద ఆఫీసర్ అవుతావు. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం ఐం ఓం అన్నా, నువ్వనాల గట్టిగా.
చెప్పు ఓం చెప్పు.
ఆఫీసర్ నువ్వా నేనా?
చెప్పు ఓం చెప్పు.
నువ్వు అయిపోయాడు స్వామి నా కోసం.
చెప్పు ఓం. ఓం అను.
ఓం ఓం అనపా. విద్యాభ్యాసం నీకురా నాకు?
ఓం అను.
గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్ అను. ఇంకా అయిపోయింది. ఓం ఇక్కడ చూడండి అన్న, ఓం అను. ఓం స్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై
పతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
వచ్చాం కదా. ఓం ఐం సరస్వత్యై నమః అనప్ప. గుడ్ బాయ్ కదా. ఓం ఐం సరస్వత్యై నమః. అందరూ మధ్య వేలు, చూపుడు వేలు వాడకూడదంటారు, మధ్య వేలుతో జ్ఞాన. ఏం కాదు, ఏం కాదప్ప. చెప్పినట్టు చెప్తావా? గుడ్ బాయ్ కదా. అమ్మవారు, అమ్మవారు. ఓం అనప్ప. అనిపించాలి, మీరు అనిపించాలి.
ఓం అను.
ఓం. ఏడు అయిపోయా. ఆఫీసర్ అవుతాడు కదా, ఆఫీసర్ అవ్వాలి కదా, గొప్పవాళ్ళు అవుతాడు. ఓం. మధ్యలో మధ్యలో కొంచెం దగ్గరగా పెట్టుకో, కాళ్ళకు తగలకూడదు.
Good boy, good
boy. అయిపోయి, అయిపోయి. సరే, గుడ్ బాయ్.